జై శ్రీమన్నారాయణ.
పాపం భరతుడి మాట తొట్రుపడుతోంది, కన్నీరు కారుస్తూ ఉన్నాడు, గొంతంతా గద్గదమైపోయింది భరతుడికి, కళ్ళు ఎర్రబడ్డాయి భరతుడివి. క్రుద్ధో నాగ ఇవశ్వసన్, కోపములో ఉన్నటువంటి పాము ఏ రకంగా బుసలు కొడుతుందో ఆ రకంగా భరతుడు నిట్టూరుస్తూ ఉన్నాడు. ఆ భరతుడు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత భారద్వాజ మహర్షి భరతుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. భరతుడు తన తల్లిని కైకమ్మను భారద్వాజ మహర్షికి పరిచయం చేస్తూ అమ్మను నిందిస్తూ ఉంటే, అమ్మను దూషిస్తూ ఉంటే భారద్వాజ మహర్షి అంటూ ఉన్నాడు ఇప్పుడు భరతునితో, భరత, మీ అమ్మను ఏమనకు, మీ అమ్మ చేసినటువంటి పనిని తప్పు పట్టకు భరత. రామప్రవ్రాజనం హి ఏతత్ సుఖోదర్కం భవిష్యతి. రాముణ్ణి అడవికి పంపటం అనేటటువంటిది రాబోయే కాలములో అందరికీ సుఖాన్నే కలిగిస్తుంది భరత. దేవానాం దానవానాంచ ఋషీణాం భావితాత్మనాం. భరత, రామవనవాసము దేవతలకు, దానవులకు, ఆత్మవిధులైనటువంటి ఋషులందరికీ కూడా హితాన్ని కలిగిస్తుంది భరత. అమ్మను నిందించకు అని భారద్వాజ మహర్షి అనగానే భరతుడికి కొంత ఊరట కలిగింది. వెంటనే భరతుడు మునికి, భారద్వాజ మహర్షికి నమస్కారము చేసి ప్రదక్షిణ చేశాడు. ఆ భారద్వాజ మహర్షి భరతుణ్ణి ఆశీర్వదించాడు. తర్వాత భరతుడు తన సైన్యాన్నంతటిని కూడా ఇక ప్రయాణానికి సిద్ధం కండి అంటూ ఆజ్ఞాపించాడు. సైన్యమంతా సిద్ధమయ్యింది. అందరూ రామదర్శన కాంక్షిణ్యాః, రామదర్శనము కోసమని సంతోషంగా అందరూ బయలుదేరుతూ ఉన్నారు. కౌసల్యాదులందరూ బయలుదేరారు. వశిష్ఠాది మహర్షులందరూ భరతుడి దగ్గరికి వచ్చి, భరత, ఇదిగో ఈ పల్లకిలో కూర్చో అని వారంతా చూపించగానే అందమైనటువంటి అద్భుతమైనటువంటి కాంతి కలిగినటువంటి ఆ పల్లకిలో కూర్చున్నాడు భరతుడు. సైన్యం బయలుదేరింది. ఆ మహారణ్యములో ఈ పెద్ద సైన్యము మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ ప్రయాణాన్ని సాగిస్తోంది. సాగిస్తోంది. ప్రయాణం జరుగుతోంది. కొంతసేపటికి చిత్రకూటము రానే వచ్చింది. చిత్రకూటాన్ని చేరుకున్న తర్వాత భరతుడు వశిష్ఠ మహర్షితో అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, భారద్వాజ మహర్షి చెప్పిన చోటుకొచ్చాం మనం. ఇదిగో ఇక్కడే చిత్రకూటం, ఇదే చిత్రకూటం. ఇదిగో ప్రక్కన గంగానది కూడా కనిపిస్తుంది. ఆ ప్రక్కన దట్టమైనటువంటి అడవి కూడా కనిపిస్తోంది అని భరతుడు వశిష్ఠాది మహర్షులకందరికీ చెప్పి ప్రక్కన తమ్ముడితో అంటూ ఉన్నాడు, ఓ శత్రుఘ్న, ఇక మనము రామలక్ష్మణులను, సీతారామలక్ష్మణులను వెతకాలి ఇక్కడ అని భరతుడు శత్రుఘ్నుడితో అంటూ ఉంటే ఆ మాటలు విని సైనికులంతా కూడా వెతకటం మొదలు పెట్టారు. అయితే ఆ దట్టమైనటువంటి అడవిలో ఒక చోటు నుంచి పొగ బాగా వస్తోంది. పొగ కనిపించింది సైనికులకు. సైనికులు వెంటనే వెనక్కి వచ్చి భరతుడి దగ్గరికి వచ్చి చెప్తూ ఉన్నారు, ఓ భరత, అదిగో అక్కడి నుంచి పొగ వస్తోందయ్యా. పొగ వస్తుంది అనంటే అక్కడ మనుష్యులు ఉన్నారనే అనుకుంటున్నాం.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.